పేరండి?
వెంకటలక్ష్మి అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
త్రిపురాంతకం మండలం, ప్రకాశం జిల్లా అండి.
ఇక్కడ విశిష్టలే త- ఇక్కడ విశిష్టతలు ఏంటి అండ్ ఎక్కడి నుంచి వస్తున్నారు?
గత మూడు సంవత్సరాల నుంచి వస్తున్నామండి మేము.
ఆ, ఇక్కడ ఎలాంటి మహిమలు ఉన్నాయి?
మాకు ఇక్కడ మాకు అనుకున్నవి అనుకున్నట్టు మాకు అవుతున్నాయి. మాకు ఇబ్బంది లేకుండా మేము ప్రతి సంవత్సరం నెల నెలకు ఒకసారి వస్తూనే ఉంటామండి మేము.
ఇక్కడ వినుకొండ ప్రజలే కాకుండా ఇంకా దూరం నుంచి ఎవరైనా భక్తులు వస్తున్నారా?
చాలా దూరం నుంచి వస్తున్నారండి. ఇటు విజయవాడ కల్లా నుంచి కానీ, గుంటూరు కల్లా నుంచి కానీ, ఇటు పోతే త్రిపురాంతకం అవతల నుంచి కూడా వస్తున్నారు.
హ్మ్.
ఎర్రగొండపాలెం ఇటు చాలా చాలామంది కలిసారు మమ్మల్ని ఇక్కడ.
మీకు ఇక్కడ మీకు ఇక్కడ ఎలాంటి మహిళలు కలిగినాయండి? మహిమ హ్మ్.
ఇక్కడ నేను రెండు రెండు కోరికలు కోరుకున్నానండి ఈ మూడు సంవత్సరాలలో.
రెండు నెరవేరినాయా?
రెండు నెరవేరినాయి నాకు.
హ్మ్.
నేను ఎప్పుడు అయిద్దో కూడా నా లైఫ్లో నేను ఊహించుకోలేదు. కానీ ఎంత తొందరగా అవుతాయి అని నేను అనుకోలేదు.
హ్మ్.
నేను అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతున్నాయి. నెరవేరినాయి కూడా చాలామందికి, నాతో పాటు చాలామంది కూడా అన్నారు.
నెరవేరినాయి. హ్మ్.
నాకైతే రెండు కోరికలు ఖచ్చితంగా నెరవేరినాయి, నా కళ్ళ కళ్ళ ముందు కానొస్తున్నాయి.
నెరవేరినాయి.
శ్రీ శనేశ్వర స్వామివారి దేవస్థానంకు ఈరోజు తృతీయ వార్షిక.